హాయ్ అందరికీ. మిగిలిపోయిన అన్నంతో ఇలా సింపుల్గా ఫ్రైడ్ రైస్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీంట్లో మనం వెజిటేబుల్స్ కూడా పెద్దగా ఏమీ వేయలేదు, చాలా సింపుల్గా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు. సో ఎలా చేయాలో వీడియో చూసేద్దాం. ముందుగా మనం గ్యాస్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి మనం కాస్తంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మూడు కోడిగుడ్లు తీసుకున్నాము. గుడ్లన్నీ కూడా ఇలా పగలగొట్టి చక్కగా వేసేసుకొని కాసేపు అలా ఉంచి దాని తర్వాత చక్కగా మిక్స్ చేసుకోవాలి. గుడ్లు తినని వాళ్ళు గుడ్లు వేయకుండా జస్ట్ సింపుల్గా రిమైనింగ్ ప్రాసెస్ అంతా సేమ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది సింపుల్గా. సో ఇప్పుడైతే మనం గుడ్డు అయితే చక్కగా వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి కారం, ఇంకా సాల్ట్, ఇంకా పసుపు ఇవన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ అనేది ఈ కోడిగుడ్లకి సరిపడా వేసుకోవాలి. రైస్కి తర్వాత మనం మళ్ళీ వేసుకుంటాము. ఇలాగా గుడ్డుని చక్కగా వేపించేసుకొని ఒక గిన్నెలోకి సెపరేట్గా తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకాస్త ఆయిల్ వేసుకొని దీంట్లోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా టమాటా ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఫ్రైడ్ రైస్లోకి ఉల్లిపాయలు అనేవి ఇలాగ పొడుగ్గా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇలాగా ఉల్లిపాయలు వేసేసుకోవాలి ఫస్ట్. అవి వేగుతుండగానే దీంట్లోకి కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకున్నాము, సరిపోతుంది. అది వేసుకున్నాక కాస్త కలుపుకొని దాని తర్వాత పచ్చిమిర్చి, టమాటా ఇవి కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే మనం చూస్తున్నారు కదా, అలాగా చీరుకల కింద చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుందాం. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని దీన్ని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. అంతా వేగిపోయింది కాబట్టి దీంట్లోకి ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. ఎప్పుడు కూడా ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడు మేము గరం మసాలా ఒక ప్యాకెట్ ఉంటుందండి, వన్ రూపీ ప్యాకెట్, అది బాగుంటుంది ఫ్రైడ్ రైస్లోకి. సో ఆ ప్యాకెట్ అనేది యూస్ చేస్తాము. ఒక ప్యాకెట్స్ వేసుకున్న వాళ్ళైతే ఒక ప్యాకెట్ మసాలా అయితే సరిపోతుంది. సో మసాలా వేసుకుని అంతా మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి రైస్ వేసేసుకొని అంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇది రాత్రి మిగిలిపోయిన అన్నం అనమాట. సో పొద్దున్నే ఇలా చేసుకుంటున్నాం మేము. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈజీగా. ఇప్పుడు రైస్ అంతా కూడా చక్కగా మిక్స్ చేయాలి.
సో రాత్రి అన్నం కాబట్టి గడ్డల కింద ఉంటుంది కాబట్టి ఫస్ట్ మనం చేతితోటి అంతా కూడా నలుపుకోవాలి, గడ్డల కింద లేకుండా. సో అప్పుడు అయితే మనకి కలపడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి రైస్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. స్టార్టింగ్ మనం సాల్ట్ వేసాము, ఓన్లీ అది కోడిగుడ్లకు మాత్రమే వేసాము. ఇంకా ఇప్పుడు దీంట్లోకి కారం కూడా వేసుకున్నాము కొంచెం, ఒకటి రెండు స్పూన్ల వరకు వేసుకోవచ్చు, స్పైసీ తినే వాళ్ళైతే బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం దీంట్లోకి ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా దీంట్లోకి కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర ప్లస్ కరివేపాకు కూడా వేసుకోవచ్చు మీకు కావాలంటే. సో కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా ఉండే ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అనమాట. ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.